బెంగళూరు ఇందిరానగర్ పోలీస్‌స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. సర్వీస్ అపార్ట్మెంట్లో 19 ఏళ్ల అస్సోం యువతిని ఆమె బాయ్ ఫ్రెండ్ హత్య చేశాడు. మాయా గోగోయ్ హెచ్ఎస్ఆర్ అవుట్లెట్లో ఓ ప్రైవేట్ కంపెనీలో కౌన్సిలర్గా ఉద్యోగం చేస్తూ అదే ప్రాంతంలో నివసిస్తోంది. నవంబర్ 23 మధ్యాహ్నం మాయా, ప్రియుడు ఆరవ్ ఆర్ని ఇందిరానగర్లో ఓ సర్వీస్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ బుక్ చేసుకుని వెళ్లినట్లు సీసీ కెమెరాలో నమోదైంది. 24వ తేదీ ఆదివారం మాయ హత్యకు గురైనట్లు తెలుస్తోంది. మాయను చంపాలన్న పథకం వేసి ముందే తన వెంట కత్తి తెచ్చుకున్నాడు ఆ కిరాతకుడు. క్విక్ కామర్స్ సైట్ నుంచి నైలాన్ తాడు కూడా తెప్పించుకున్నాడు. హత్య తర్వాత హంతకుడు సిగరెట్ తాగుతూ సోమవారం అంతా మృతదేహంతోనే కాలం గడిపాడు. మంగళవారం ఉదయం క్యాబ్ బుక్ చేసుకుని ఉడాయించాడు. దుర్గంధం రావడంతో 3 రోజుల తర్వాత అపార్ట్మెంట్ సిబ్బంది శవాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. మృతదేహాన్ని ముక్కలు చేసి తరలించాలని ప్లాన్ చేసి ఉంటాడని, చివరికి ఆ ప్రయత్నం విరమించుకున్నాడని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. యువతిని ఆరవ్ ఆర్ని ఊపిరాడకుండా చేసి చాకుతో పొడిచి హత్య చేశాడు. చేతులను కూడా కసితీరా పొడిచాడు. పోలీసులు మృతదేహాన్ని శవ పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆరవ్ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు.